Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చిన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా ఈ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి. ఫస్ట్ న్యూస్ వచ్చేసి త్వరలో పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టుల భర్తీ అంటూ మంత్రి సీతక్క చెప్పడం జరిగింది. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న పద్నాలుగు వేల పోస్టులను త్వరలోనే భర్తీ చేయనున్నట్లు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దర దనసరి అనసూయ సీతక్క అన్నారు. ములుగులోని సఖీ కేంద్రం ఆవరణంలో ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల మంజూరైన బాల సదనం భవన నిర్మాణానికి ఆమె సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ ని ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో నాలుగు వేల మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేసి అంగన్వాడీ కేంద్రాలుగా మార్చినట్టు తెలిపారు. ములుగులోని తన క్యాంపు కార్యాలయంలోని ఫిర్యాదుల పెట్టె ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. మహాలక్ష్మి పథకం గురించి ఆటో డ్రైవర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారి సంఘాలతోనూ కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ చర్చించిన తర్వాతనే హామీ ప్రకటించామని తెలిపారు. ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి రూపాయలు పన్నెండు వేలు ఇస్తామన్ ఇస్తామన్నారు. ములుగు పక్కనున్న నియోజకవర్గాలను కూడా అభివృద్ధి చేయాలని మంత్రి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కోరారు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి స్టాఫ్ నర్సు ప్రొవిజనల్ లిస్టు విడుదల. ఏడు వేల తొంభై నాలుగు ఉద్యోగాల భర్తీకి ముందడుగు. ప్రాథమిక కీనే ఫైనల్ కీ. రాష్ట్ర ప్రభుత్వం స్టాఫ్ నర్సు ఉద్యోగాల భర్తీకి సోమవారం ప్రొవిజనల్ లిస్టు విడుదల చేసింది. అభ్యర్థులు సాధించిన పాయింట్లను, మార్కులను ఇందులో పొందుపరిచింది. అభ్యంతరాలుంటే ఈ నెల ఇరవై వరకు వారి లాగిన్ నుంచి దరఖాస్తు చే చేయొచ్చని Medical Health Service Recruitment Board తెలిపింది. స్టాఫ్ నర్స్ రాత పరీక్షకు సంబంధించి గతంలో ఇచ్చిన ప్రాథమిక ప్రాథమిక కీలో ఎలాంటి తప్పులు లేవని పేర్కొన్నది. అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను నిపుణుల కమిటీలో విశ్లేషించిందని, ఎలాంటి తప్పులు లేవని నిర్ధారించిందని వెల్లడించింది. కాబట్టి గతంలో విడుదల చేసిన ప్రాథమిక కీనే తుది కీగా అభ్యర్థులు భావించినట్లు సూచించింది. ఏడు వేల తొంభై నాలుగు పోస్టుల పెంపు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది విభాగాల్లో ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి నలభై వేల మందికి మందికి పైగా దరఖాస్తులు వచ్చాయి. జూలైలో ఆన్లైన్లో పరీక్ష జరిగింది. తుది ఫలితాలు విడుదల చేసే సమయానికి ఎన్నికల కోడ్ రావడంతో ప్రక్రియ తాత్కాలికంగా ఆటంకం కలిగింది. తాజాగా వైద్య వైద్యారోగ్య శాఖ మంత్రి దామో దామోదర రాజనరసింహ ఆదేశాల మేరకు మరో ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై పోస్టులను ప్రభుత్వం జత చేసింది. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య ఏడు వేల తొంభై నాలుగుకు పెరిగింది. మొత్తం తొమ్మిది విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సిఓఈ గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తులు అంటూ న్యూస్ రావడం జరిగింది. S C Gurukula Centre of Excellency junior కాలేజీలో ప్రవేశాలకు జనవరి పదిహేను లోపు దరఖాస్తు చేసుకోవాలని గురుకుల కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి inter certificate M P C, BiPC, C E C, M E C కోర్సులో ప్రవేశాలుంటాయని వివరించారు. ఈ ఏడాది పదో తరగతిలో పాసై పదిహేడు ఏండ్లలోపు వయసు ఉన్న విద్యార్థులు ఈ వెబ్సైట్లో ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాత పరీక్ష ఫిబ్రవరి నాలుగున ఉంటుందని, మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది సిఓఈల్లో బాలికలకు బాలికలకు రెండు వేల సీట్లు, బాలురకు ఒక వెయ్యి ఆరు వందల ఎనభై సీట్లు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అయినా యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. Thank you thank you everyone.